హాయ్ అండి, అందరికీ నమస్కారం. రామకోటి విశిష్టత ఈ వీడియోలో తెలుసుకుందాము. జై శ్రీరామ అని కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్, వీలైతే కాస్త సబ్స్క్రైబ్. ఇక వీడియోలోకి వెళితే రామకోటి విశిష్టత, రాయడానికి పాటించవలసిన నియమాలు. చరితం రా రఘునాథన్య శతకోటి ప్రవిస్తరం ఏకైక ముక్షకం స్తోత్రం మహాపాతక నాశనం. అంటే రామ అనే పేర్లు లక్ష కోటి రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాతకాలను నశింపచేస్తుందని స్వయముగా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లు భవిష్యోత్తర పురాణములో ఉమామహేశ్వర సంవాదములో వివరించబడింది. రామకోటి రాయటం అనాది నుంచి మన దేశంలో ఉన్న ఆచారం. చాలామంది శ్రీరామనవమి నాడు రామకోటి రాయడం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి నాడు ముగిస్తారు. శ్రీరామనవమి రోజే కాకుండా ఎప్పుడైనా శ్రీరామకోటి రాయడము మొదలు పెట్టవచ్చు. సమస్త పాపాలను హరింపచేసే, సకల పుణ్య పాపాలను అందించే శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉంది. రామ అనే రెండు అక్షరాలు ధర్మ మార్గాన్ని సూచిస్తాయి. మోక్ష మార్గాన్ని పయని పయనించడానికి కావలసిన అర్హతలు సంపాదించి పెడతాయి. దేవుడు ఒక్కడే అయితే ఆ ఒక్కడు రాముడేననిపిస్తుంది. దేవుడు పలు రూపాలు ధరిస్తే అందులో రాముడి రూపమే మనసుకు మరింత దగ్గరగా ఉంటుంది. శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారాలలో కొన్నిటి గురించి కొంతమందికి తెలియకపోవచ్చునేమో కానీ రామ అవతారము గురించి తెలియని వారు ఉండరు. అంతగా రాముడు అందరికీ దగ్గరయ్యారు. మది మదిలో మధురముగా మోగే మంత్రమయ్యాడు. అలాంటి రాముడి అనుగ్రహం కోసము పూర్వము రామకోటి రాసేవారు. ఇలా రాసినవి ఆయా దేవాలయాలలోని రామకోటి స్తంభాలలో నిక్షిప్తం చేసేవారు. జీవితం అనే ప్రయాణములో పెరిగిన వేగం వలన ఇప్పుడు రామకోటి రాసేవారి సంఖ్య తగ్గిందే కానీ పూర్తిగా కనుమరుగు కాలేదు. రామకోటి రాయడానికి ప్రతిరోజు ఒక సమయం పెట్టుకుని తూర్పు దిశగా కూర్చొని రాయాలి. ప్రతిరోజు రామకోటి రాసే ముందు మనసులోనే ఆయనను నమస్కరించాలి. అనుకున్నవన్నీ అన్ ఎన్నిసార్లు రామకోటి రాసి పూర్తి చేశాక శ్రీరామ శరణం అనే అష్టాక్షరాన్ని మంత్రముతో అధ్యాపన చెప్పుకోవాలి. వీటితో పాటు రామకోటి రాయడానికి మరికొన్ని నియమాలను అవేమిటో తెలుసుకుందాము. రామకోటి రాయడానికి పూనుకోవడము ఓ మంచి కార్యము. అయితే రామకోటి రాయడానికి కొన్ని నియమాలు పాటించాలని పండితులు, పెద్దవారు, పురోహితులు చెబుతున్నారు. మీరు కోరుకున్న పనులు జరగాలంటే రామకోటి రాయండి. అలాగే రామకోటిని గ్రీన్ ఇంకుతో రాయటము సత్ఫలితాలను ఇస్తుంది. రామకోటి అంటే కోటి సార్లు కాకపోయినా వెయ్యి లేదా రెండు వేల సార్లు శ్రీరామ జయం అని రాయడము ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. పచ్చ రంగు శ్రేయస్సుకు సూచనమని సూచనమని అందుకే రామకోటిని ఆ రంగు పెన్నులతో రాయమని పండితులు చెబుతున్నారు.
రోజు చూసుకొని మంచి రోజు చూసుకొని పుస్తకానికి పసుపు కుంకుమ రాసి దేవుని ముందు పెట్టి రామకోటి రాయాలనుకునేటప్పుడు దేవుడి వద్ద మానసికంగా సంకల్పం చేసుకోండి. శ్రీరామ అని రాసే వీలున్న కోటి కళ్ళు కోటి పేజీ ఉన్న బుక్కుని తెచ్చుకోండి, లేదా మీరే ఒక తెల్ల కాగితాలతో పుస్తకంగా తయారు చేసుకోండి. సన్నిధిలో ఉంచి రామ సన్నిధిలో కానీ ఆంజనేయ సన్నిధిలో కానీ ఆ బుక్కుని ఉంచి పుష్పాలతో శ్రీరామ అష్టోత్తర శతనామావళితో పూజించండి. తర్వాత పుస్తకము కళ్ళకద్దుకొని రాయడము ప్రారంభించండి. రామకోటి రాసేటప్పుడు ఇతర వ్యాప జ్ఞాపకాలు, ఆలోచనలు మనసును ఎక్కడెక్కడో పంపటము కాకుండా ఆ దేవునిపైన అంటే శ్రీరామునిపైనే మనసు పెట్టి స్థితముగా ఉండి శ్రీరామ అనుకుంటూ మనసుకు క్రిం క్రిందీకరించి మనసును కేంద్రీకరించి రాయండి. అనుకోకుండా మధ్యలో ఏదైనా పని మీద వెళ్ళవలసి వస్తే ఒక్కసారి సంఖ్యలో రాయటం ఆపి పుస్తకము మూసి నమస్కరించి వెళ్ళండి. పని ముగిసి తరువాత కాళ్ళు చేతులు కడుక్కొని శుచిగా మళ్ళీ రాయడము మొదలు పెట్టండి. రామకోటి రాసే పుస్తకము జాగ్రత్తగా భద్రపరచండి. అందులో ఇతర విషయాలు ఏమీ రాయకూడదు. అంటే ఫోన్ నెంబర్లు, అడ్రస్సులు అటువంటివి ఏమీ రాయకూడదు. దానికి ఉపయోగించే పెన్నుని కూడా విడిగా పెట్టకూడదు. అది శ్రేయస్కరం కాదు. రామకోటి రాయడానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఏదీ లేదు. కానీ శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతత మాత్రం తప్పక పాటించాలి. ఒకవేళ ఎప్పుడైనా నిద్ర వస్తుంది అనుకుంటే బలవంతంగా రాయకూడదు, ఆపేయాలి. ప్రతి లక్ష నామాలకు ప్రత్యేక పూజ నివేదన చేసి ప్రసాదాన్ని పంచాలి. రామకోటి రాయడం పూర్తి అయిన తర్వాత శక్తి అనుసారముగా పూజ నివేదనలు సమర్పించి ఆరాధన చేయటము మంచిది. పూర్తయిన రామకోటి పుస్తకాన్ని పసుపు బట్టలో కట్టి భద్రాచలములో లో కానీ రామచంద్రుడికి సమర్పించాలి, లేదా ఏదైనా నారాయణి గుడిలో సమర్పించండి. ఇలా రామకోటిని నిష్ఠతో రాస్తే మీరనుకున్న కార్యాలు దిగ్విజయముగా పూర్తవుతాయని పండితులు అంటున్నారు. ఏదైనా ఒక కార్యం పూర్తవ్వాలని సంకల్పించుకొని రామకోటి రాయడం ప్రారంభిస్తే అది తప్పక జరిగి తీరుతుందని పురోహితులు అంటున్నారు. శుచిగా లేని సమయాల్లోనూ మైల సమయాల్లోనూ రామకోటి రాయకూడదు శాస్త్రాలు చెబుతున్నాయి. జై శ్రీరామ.